అలాగా ఎవరితో ఏం మాట్లాడదామన్నా భయం వేస్తుంది.
ఉమ్. ఉమ్. ఆ, ఎందుకు భయపడ్డాం?
వాత వాతావరణం ఎలక్షన్లో
ఎలక్షన్సా? ఎ- ఎన్నికలంటే నీకు భయపడే రోజా, నువ్వు ధైర్యంగా చేసే రోజా, ఓటేసే రోజా?
వాళ్ళకి భయపడే రోజు, ముందుకెళ్తే నుయ్య, వెనకెళ్తే గొయ్యనే,
వాళ్ళకి భయపడే రోజు, రాజకీయ నాయకులకి భయపడే రోజు వచ్చింది. అలాగే.
ఏమనుకుంటానికి లేదు.
ఉమ్.
రామ అంటే నీ అమ్మ అన్నాడు అంటున్నారు.
ఉమ్.
వాడు ఇంటికి వెళ్తాడో లేదో తెలియదు కదా సాయంత్రానికి.
ఉమ్.
పరిస్థితి అలా ఉంది.
అసలు ఉన్న ఇల్లులే తీసేశారండి అవన్నీ.
ఆ. ఆ.
పాపం చెప్పి
అంటే మధ్యాహ్నం రా, లేకపోతే శనివారం దాకా కట్టుకోవచ్చు, మీకు పర్వాలేదు మీ వార్డుకి అని అంటున్నారు.
ఆ. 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 ఓకే.
ఇక్కడేమో నోట్లు లెక్కెట్టి ఏమో ఆ మిషన్ పనిచేయట్లేదు, ఆ కంప్యూటర్ పనిచేయట్లేదు, ఏంటో మరి.
ఉమ్. ఉమ్.
బోలెడంత జనం ఉండిపోయారండి, చాలా జనం ఉండిపోయారు.
ఉమ్. ఉమ్. మరి మరి అధికారులని
మరి ఏం చెయ్యాలో అర్థం అవ్వట్లేదు.
కట్టించుకోవాలి కదండి. వారం రోజుల నుంచి తిరుగుతున్నానండి.
ఆ, బి- మున్సిపల్ ఆఫీస్లో మున్సిపల్ ఆఫీస్లో వార్డు ఏ వార్డు మీది?
అసలు రేపురా రేపురా ఎల్లుండిరా అవతల రా అంటున్నాను. మాదండి ముప్పై ఎనిమిది అండి, భీమవరం దుర్గాపురం అండి
భీమవరం. ఆ, ముప్పై ముప్పై ఎనిమిది దుర్గాపురం నుంచి. అక్కడి నుంచి వస్తున్నావా డైలీ? ఎలా వస్తున్నావు?
వస్తున్నాం రోజు. ఏం చేస్తామండి, నడుచుకునే వస్తున్నామండి.
ఆ, నువ్వు ఎలా వస్తున్నావు?
ఏం చేస్తాం బాబా?
నడుచుకుని వస్తున్నావు. ఆ. పొద్దు- ఎన్ని ఎన్ని రోజులు? నాలుగు రోజులు తిరుగుతూనే ఉన్నావా?
నాలుగా వారం రోజుల నుంచి తిరుగు.
నీకు ముఖ్యమంత్రి ఎవరు కావాలనుకుంటున్నావు?
నాకు తెలుగుదేశం మీదే
తెలుగుదేశం మీద అభిప్రాయం. ఆ, భీమవరం నుంచి.
అభిప్రాయం, తెలుగు భీమవరం.